వాక్యము సజీవమైనది. ఇది మనుషుల నోట నుండి వచ్చినది కాదు, మనుషుల యొక్క ఇచ్చ నుండి పుట్టింది కాదు. మనుషుల యొక్క ఇచ్చ నుండి పుట్టిందైతే ఒక కవి రాస్తాడు, ఒక్కడే రాస్తాడు, గ్రంథమంతా ఒక్కడే రాస్తాడు. అతని మనసుకి ఏమొస్తే దాన్ని రాసేస్తాడు. ఒక కథలాగా, ఒక బాహుబలి కథలాగా రాసేస్తాడు. అతని మనసుకి ఎలా, మేధావులు ఉంటారు, కవి కవులు ఉంటారు కదా, అలా రాస్తారు. పరిశుద్ధ గ్రంథము యొక్క విశేషత ఏమిటంటే ఇది ఒక కవిలాగా ఒక్క వ్యక్తి రాయలేదు. పదహారు వందల సంవత్సరాల కాలములో నలభై మంది భక్తులు ఆయా తరాలలో, ఆయా కాలాలలో, ఆయా ప్రాంతాలలో, ఆయా దేశాలలో పుట్టి మహాపండితుడి దగ్గర నుంచి గొర్రెలు కాసుకునే ఆయన, పశువులు కాసుకునే ఆయన వరకు, చేపలు పట్టుకునేవాడి దగ్గర నుండి ధర్మశాస్త్ర ఉపదేశకులు, ధర్మశాస్త్ర పండితులు, శాస్త్రులు, పరిసయ్యులు, వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి నలభై మంది భక్తులు ఈ గ్రంథాన్ని రచించారు. ఒక తరములో కాదు, పదహారు వందల కాల సంవత్సరములో. ఒకడు మహా అంటే వంద సంవత్సరాలు బ్రతుకుతాడు అనుకుందాం. కానీ ఈ పదహారు వందల సంవత్సరాల్లో ఎంతమంది ఎన్ని తరాలు మారినాయో ఆలోచించండి. వీరు రాసిన ప్రతులు మొట్టమొదటగా మొట్టమొదటగా ఇది ఎక్కడ రాశారంటే ఒక రాతి పలక మీద, రాతి పలకల మీద చెక్కారు ఈ గ్రంథాన్ని. ఆ తర్వాత ఒక రకమైన చెట్టు బెడదు, ఆ చెట్ల వాటి మీద చెక్కారట. ఆ తర్వాత ఒక రకమైనటువంటి తోలు దట్టీల మీద చెక్కారు, తోలు దట్టీల మీద రాశారు. ఆ తర్వాత పేపర్ మీదకి వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు డిజిటల్ అయింది ఈ బైబిల్. మీకు అర్థమవుతుంది కదా, డిజిటల్ ఇప్పుడు మన సెల్ ఫోన్లో బైబిల్ ఉంది కదా. ఇన్ని వందల సంవత్సరాల కాలంలో ఈ నలభై మంది భక్తులు రాసిన చరిత్రను ఒక్కసారి మొదటి నుండి చివరి వరకు చూస్తే ఒకే ఒక్క వ్యక్తి రాసినట్లు ఉంది. వారు ఏమి చూశారో, ఏమి ఆయన ఏం చూశాడో ఈయన అదే చూసి రాశాడు అన్నాడు. దేవదూతలు ఎలా ఉంటారు, దేవుడు ఎలా ఉంటాడు, పరలోకం ఎలా ఉంటుంది, ఆయన ఉద్దేశాలు ఎలా ఉన్నాయి అనేటువంటిది చక్కగా సెట్ అయిపోయింది. దాన్ని కలిపి ఇంత అద్భుతమైన గ్రంథం, దీనికి ఏం పేరు పెట్టాలని ఆనాటి పండితులు, పరిశుద్ధులు దీనికి పరిశుద్ధ గ్రంథం అని పెట్టడం సరైనదని చెప్పాడు.
ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుడు పరిశుద్ధుడు కనుక ఆ పరిశుద్ధుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, ప్రవక్తలను పంపించాడు మనుషులను రక్షించుకోవడానికి. అయినా వారు వినలేదు. ప్రియులారా, మీరు గమనించాలి, చివరికి ధర్మశాస్త్రము దేనిని చెయ్యజాలకపోయినో దానిని దేవుడు చేయవలసి వచ్చింది. ఏం చేశాడు అంటే, ఆయన పాప శరీర ఆకారముతో వచ్చి మనుషుల యొక్క పాపమునకు తన శరీరమందు శిక్ష విధించుకొని, పాపికి విమోచన తనకి శిక్ష విధించుకొని ఆయన మరణించి, మనుషుడు మరణిస్తే తిరిగి లేవలేడు కనుక ఆయన మన పక్షాన మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణమై ఆరోహణమై బేతనియా వరకు యేసు ప్రభు శిష్యులు తీసుకొని వెళ్ళి అక్కడ నుండి ఆయన ఆరోహణమై పైకి వెళ్ళేటప్పుడు ఒక్క మాట చెప్పాడు వారితో. అది ఇప్పుడు నేను చదివిస్తున్నాను, వినండి. ఏమిటంటే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము యాభయో వాక్యం. ఆయన బేతనియా వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను.